ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నటువంటిది stihl కంపెనీ చెందినటువంటి W P C six hundred model portable water pump. ఇది లూజ్ వాటర్ లాగటానికి చాలా కంఫర్ట్ గా పనిచేస్తుంది చెప్పొచ్చు. అలాగే మనం ఎక్కడి నుంచి ఎక్కడికైనా తీసుకెళ్ళటానికి కూడా చాలా తేలిగ్గా ఉంటుంది కాబట్టి కేవలం ఇరవై ఆరు కేజీల బరువు మాత్రమే ఉంటుంది కాబట్టి సింగిల్ పర్సన్ తన బైక్ మీద కూడా పెట్టుకుని ఒక చోట పని అయిపోగానే ఇంకో చోట తీసుకెళ్ళటానికి కూడా చాలా కంఫర్ట్ గా ఉంటుంది. మనం గతంలో ఉన్నటువంటి ఆయిల్ ఇంజిన్స్ అన్ని కూడా బాగా హెవీ బరువు ఉంటాయి కాబట్టి ఇద్దరు ముగ్గురు కలిసి తీసుకెళ్తే కానీ తీసుకెళ్ళలేనటువంటి పరిస్థితి. అయితే ఒక థర్టీ ఫీట్ లోతు నుంచి మాత్రమే ఇది వాటర్ లాగలుగుతుంది. అంటే లూజ్ వాటర్ అంటే చెరువుల్లోవి, గుంటల్లోవి, కాలువల్లోవి మాత్రం లాగలుగుతుంది అని చెప్పొచ్చు. అలాగే బోర్ వాటర్ అయినా సరే థర్టీ ఫీట్ అంతకన్నా తక్కువ లోతు ఉంటే కనుక ఖచ్చితంగా లాగుతుంది. అలాగే thousand to two thousand feet వరకు అయితే కనుక నీటిని మళ్ళీ బయటకు నెట్టడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి మనం బిల్డింగ్ పైకి అంటే హైట్ కి వాటర్ వెళ్ళాలంటే కనుక హండ్రెడ్ ఫీట్ వరకు కూడా ఇది వాటర్ నెట్టడం జరుగుతుంది. ప్రతి యాభై గంటలకు కూడా ఆరు వందల నుంచి ఆరు వందల యాభై ఎంఎల్ ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వాటర్ కెపాసిటీ కనుక చూసుకుంటే కనుక ఈ మోడల్ వచ్చేసి త్రీ బై త్రీ అంటే త్రీ ఇంచెస్ వాటర్ ని తీసుకుని త్రీ ఇంచెస్ అవుట్పుట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీని గురించి మరింత సమాచారం కోసం అయితే స్క్రీన్ మీద కనబడుతున్న మరి మీరు కాల్ చేసి అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.